శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 2 రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే షాక్ గురవుతారు. మీ మంచి కోరి చెబుతున్నాము. ఇక ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క కుంభరాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, ఇక వారి జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎటువంటి షాకుకు వీరు గురయ్యే మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఈ కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి 11వ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం అధిక శ్రద్ధ చూపుతారు. అలాగే కుంభరాశిలో పుట్టిన వారు ఇతరులను ఆకట్టుకోవాలనే విధంగా ఆశిస్తారు. ఇక ఈ రాశి వారు ఎక్కువ అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలోని స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని ఎంతగానో మురిసిపోతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు సున్నితంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే ఇతరులతో సులువుగా కనెక్ట్ అయిపోతారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతరుల కుయుక్తులకు కూడా లొంగరు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసినవి వీరికి బాగా గుర్తు ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా మనం చూసుకున్నట్టయితే ఉద్యోగంలో సహోద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేస్తున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఇప్పుడే జాగ్రత్త పడండి. మరో 2 రోజుల్లో కుంభరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ గురవుతారు. ఇక ఈ యొక్క పెను మార్పులు అనేవి మీ లైఫ్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరు ఎప్పుడూ కూడా ఊహించనే ఉండరు. అసలు ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెనుమార్పులు రాబోతున్నాయి, ఇక ఆ పెనుమార్పులకు ప్రధాన కారణం ఏమిటి, ఈ రాశి వారి గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఇక సూర్యుని కదలికల మార్పులు అనేవి మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం భాస్కరుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు, అంటే ధనస్థానంలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల్లో వెలుగులు అనేవి రాబోతూ ఉన్నాయి. అదే కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ రాశి వారిని అదృష్టం అనేది విపరీతంగా వరించబోతూ ఉంది. ఇక కుంభరాశి వారికి జీవిత భాగస్వామి వలన పూర్తి జాతక చక్రం అనేది పెను మార్పు చెందబోతూ ఉంది. అంతేకాదు, మీ యొక్క రాజ్య చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల మీరు సంసార బంధంలో కొన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా ఫేస్ చేయబోతూ ఉన్నారు. ఇక దీని కారణంగానే కుంభరాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు కొంత ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా మీకు మాత్రం ఆమె మేలే చేస్తారు. మీరు మొదట అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు సజెషన్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెబుతున్నారు అని. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీకు మంచి చెయ్యాలని, వారు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామనే ఆశావాదంతో ఆమె మంచితనంతో ప్రేమతో పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని కుంభరాశి వారు గ్రహించిన తర్వాత మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది, ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలాగే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణుల్లో కూడా డిమాండ్ అనేది బాగా పెరుగుతుంది. ఇక ఈ సమయంలో కుంభరాశి వారి జాతకంలో శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ యొక్క కుంభరాశి వారికి మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరుతాయి. అదేవిధంగా మీరు చేపట్టేటటువంటి వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వాళ్ళకు అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల సంపూర్ణమైన పరిపూర్ణమైన సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. అన్ని విషయాల్లో మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. ఇక కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్స్ కొనేటటువంటి యోగం ఉంటుంది. అలాగే ప్రభుత్వ రంగాలలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. ఇకపోతే మీరు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదమర్పుగా ఉంటే మాత్రం తీవ్ర నష్టం జరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో కోర్టు కేసుల్లో చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది మీరు తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దాంతో మీరు అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేకమైన అవకాశాలు మీరు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. ఇక మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థికాభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా మీకు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి పురోగతి, స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. కెరీర్ పరంగా ఎదుగుదలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చక్కని ప్రయోజనాలు అవి మీరు చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయి అని ఎంతైనా చెప్పొచ్చు. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి మార్పు అనేది చూస్తారు. మార్పు అనే కంటే కూడా మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి వలన మీరు విజయాన్ని సాధిస్తారు. ఇక కుంభరాశి వారి జీవితంలో మరిన్ని అదృశ్య ఫలితాలు పొందుకోవడం కోసం చేయవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూసుకుంటే కుంభరాశి వ్యక్తులు ప్రతినిత్యం శివారాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఇక ఈ రాశి వారు గ్రహదోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని కందులను నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకు శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. ముఖ్యంగా ఈ రాశివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో బాగా ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే అయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.